అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ ప్రజా చైతన్య వెంకటేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. నాలుగు నెలలే ఉంది, ఇంకా నాలుగు నెలలు మళ్ళీ మార్చికి మళ్ళీ ప్రవేశపెట్టాల్సి వస్తుంది. అసలు ఈ బడ్జెట్లో ఉన్న కీలకమైన అంశాలు ఏంటి, అందులో సూపర్ సిక్స్ ఉందా లేదా అన్న విషయాలు ఇప్పుడు మనతో పాటు కేఎస్ఆర్ గారు ఉన్నారు. Sakshi T V K S R live show, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి. సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది, ఇందులో ఉన్న కీలకమైన అంశాలు ఏమిటి?
అంటే కీలకమైన అంశాలు అంటే నిజానికి ప్రత్యేకించి ఒక జనరల్ స్పీచ్ లాగా అనిపించింది నాకు. తర్వాత గత ప్రభుత్వం మీద ఎక్కువ విమర్శలు చేసి ఏదో కబుర్లు చెప్పేసి దాటేసినట్లుగా అనిపించింది. కాకపోతే అమరావతి, పోలవరం మీద స్ట్రెస్ ఇచ్చిన మాట స్ట్రెస్ ఇచ్చారు. అమరావతికి సంబంధించి ఒక మూడు వేల చిల్లర కోట్లు ఎంతో మూడు వేల మూడు వందలు ఎన్నో కేటాయించారు కోట్లు. అలాగే పోలవరానికి ఒక నాలుగైదు వేలకు కేటాయించారు. పోలవరం నిజానికి అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. వాళ్ళు వెంటనే రికవర్ వాళ్ళు రీఎంబర్స్ చేస్తే పర్వాలేదు, లేదంటే అది కూడా ఎక్స్ట్రా బర్డెన్ ఆన్ పీపుల్. అమరావతికి సంబంధించి ఆయన కాన్సన్ట్రేషన్ అంతా కూడా అక్కడే ఉంది. ఆయన సంపద సృష్టిస్తానని చెబుతున్నారు, అది ఏం సంపద ఇంతవరకు ఏం తేలలేదు. కానీ బట్ ప్ర ఆంధ్రప్రదేశ్ ప్రజల పన్ను రూపంలో కట్టే సంపద అంతటినీ కూడా అక్కడ ఎక్కువ ఖర్చు పెట్టడం ద్వారా ఆయన ఏదో మంచి రిజల్ట్ తీసుకురావాలని ఆలోచిస్తున్నాడు. ఓకే, నిజంగా రిజల్ట్ వస్తే మంచిదే, ఎవరం కాదనం. కానీ అది ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ మోడల్లోకి మార్చారనేది నా మొదటి నుంచి అభిప్రాయం. సో రియల్ ఎస్టేట్ వెంచర్గా మారిన తర్వాత అది కొంతమందికే ఉపయోగపడదు తప్ప జనసామాన్యానికి అంతటికీ ఉపయోగపడదు. అక్కడ వచ్చేటువంటి ఇండస్ట్రీస్ అవి ఇప్పుడు ఇప్పుడు వస్తాయని అనుకోలేము. ఆఫీసులు వస్తాయి, ఆఫీసులు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ అక్కడ ఆ ఏరియాలో ఉన్నాయి. ఆ ఏరియా అంటే విజయవాడ కానీ గుంటూరు కానీ అన్ని చోట్ల ఉన్నాయి. వాటన్నింటినీ మళ్ళీ అక్కడ తీసుకొచ్చి పెడతారు. కర్నూలులో ఉన్న ఆస్ప ఆఫీసులు, లోకాయుక్త ఇటువంటి వాటిని కూడా తీసుకెళ్తున్నారు. దానివల్ల అనవసరమైన వివాదం వస్తుంది. మళ్ళీ రాయలసీమలో కొంత ఆ ఫ్లేరప్ అయ్యే ప్రమాదం ఉంది. సో అంటే అమరావతి అంటే చివరికి ఆఫీసులు కేంద్రంగానే మార్చి అక్కడికే మళ్ళీ అక్కడక్కడ ఉన్నాయన్నీ అక్కడ చేరిస్తే దానివల్ల ఎంత ప్రయోజనం అన్నది భవిష్యత్తే చెబుతుంది. ఈ ఇవన్నీ సంపద రావాలి అంటే సా మొత్తం రాష్ట్రంలో ఉన్న జనం అంతా, జనంలో అవసరమైన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉండాలి. అంటే ఉపాధి కల్పన కేంద్రంగా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణ హైదరాబాద్ ఎట్లా డెవలప్ అయింది over a period of time, అది కూడా ఒక్క రోజులోనో రెండేళ్లలోనో పదేళ్లలోనో కాదు, వందల సంవత్సరాలలో last especially last thirty forty ఇయర్స్లో ఇది మార్పులు చేసుకుంటూ ఆయా ఇండస్ట్రీస్ రావటం కానీ, IT రంగం రావటం కానీ, ఇవన్నిటిని బేస్ చేసుకుని మళ్ళీ జనం రావటం కానీ, జనం వస్తే ఆటోమేటిక్గా ఎకానమీ మారుతూ ఉంటుంది. సో అట్లా అమరావతిలో అట్లా జరగడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంది. వెంటనే ఇప్పుడు ఇప్పుడు రావు. పైగా అక్కడ మూడు పంటలు పండే భూములు తీసేసి మరీ తీసుకు ఈ రాజధాని పెడుతున్నారు.
రాజధాని అంటే
కొంత ఏ రెండు మూడు వేల ఎకరాలు తీసుకుని తీసుకుని వాళ్ళకి కావాల్సిన బిల్డింగ్లు కట్టుకుంటే సరిపోయేది. తర్వాత ఆటోమేటిక్గా అదే డెవలప్ అవుతుంది. హైదరాబాద్ హైదరాబాద్ ఆఫీసులన్నీ కలిపి రెండు వేల రెండు వందల ముప్పై ఐదు ఎకరాల్లో ఉన్నాయట లెక్క.
కానీ ఇప్పుడు అక్కడ అన్ని వేల ఎకరాలు తీసుకుని అన్నీ అక్కడే పెడతా ఉంటే కూడా అది మళ్ళీ ఏమైనా అసమానతలకు దారితీస్తుందా అనేది ఒక ఇష్యూ ఉన్నప్పటికి కూడా నిజంగా డెవలప్ అయితే మనం మనకేం అభ్యంతరం పెట్టాల్సిన అవసరం లేదు. సో అదొక యాంగిల్. ఇక సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి బడ్జెట్లో పెట్టినవి నిజంగా సూపర్ సిక్స్ గురించి వాళ్ళకి గట్టి నమ్మకం ఉన్నా తాము దాన్ని అమలు చేస్తున్నాము, దీన్ని జనాన్ని మోసం మాయ చేయటం అనండి, మోసం చేయటం అనండి, మభ్య పెట్టడం లేదు అనుకున్నట్టయితే one by one super six one నిరుద్యోగ భృతి ఇగో మూడు వేల రూపాయలు ఇవ్వాలి, ఇగో ఈ ఏడాది ఐదు లక్షల మందికి ఇస్తాం, లేదా రెండు లక్షల మందికి ఇస్తాం, లేదు ఆర్థికంగా ఇంకా ఇంప్రూవ్ అయిన తర్వాత ఇంకా ఇంతమందికి ఇస్తాం, మనకి నిరుద్యోగుల సంఖ్య ఎంత ఉంది యాజ్ పర్ గవర్నమెంట్ రికార్డ్స్ అని అట్లాగనే చెప్పుంటే దానికి ఒక క్రెడిబిలిటీ వచ్చేది.
ఇంతమంది.
అలాగే నెంబర్ టూ రైతు భరోసా. ఆ రైతు భరోసాలో ఎంతమంది రైతులకి ఇవ్వగలుగుతాం, ఎంత ఇవ్వాలి, ఇరవై వేలు ఇస్తామన్నాం, ఇదిగో ఇంత ఇంత ఇస్తామని చెప్పాలి. నెంబర్ త్రీ అంటే ఆరులో నా మూ మూడోది అనుకోండి నేను చెప్పేది, అంటే అక్కడ వరుసలో వరుసలో ఉందో లేదో నాకు గుర్తులేదు.
అవునవును అవును అట్లా ఎస్.
తల్లికి వందనం, తల్లికి వందనం కింద ప్రతి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు, అది పెద్ద పాపులర్ వీడియో అయింది కదా.
అవును అవును
చంద్రబాబు గారు ఆ మాట అన్నారు, Pawan Kalyan గారు అన్నారు. అయితే నిమ్మల రామానాయుడు గారు పిల్లల దగ్గరికి వెళ్ళి అనేసరికి దానికి ఒక ఇంట్రెస్టింగ్ వీడియోగా మారింది.
ఇది వచ్చింది. అవును,
సో పోనీ ఆ రకంగా ఇచ్చారా అంటే అట్లా ఇవ్వాలి అంటే దాదాపు పది పన్నెండు వేల కోట్లు కావాలి. వీళ్ళు కేటాయించిందంత ఐదు వేల కోట్లు. గతంలో ప్రతి తల్లికి తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్నాయి, ఒక బిడ్డ ఉన్నాయి, ఒక విద్య వాళ్ళు స్కూల్కి వెళ్ళే వాళ్ళలో వాళ్ళ వాళ్ళకి ఒక తల్లికి పదిహేను వేలు చొప్పున జగన్ గారు ఇస్తేనే ఆరు వేల ఐదు వందల కోట్లు ఎంతో అయింది సుమారుగా. ఇప్పుడు ఐదు వేల నాలుగు వందలు ఐదు వేల ఐదు వందల కోట్లు కేటాయిస్తే ఏమిటి దాని అర్థం? మొత్తం ఎనభై లక్షల మంది ఉన్నారట, దాంట్లో నలభై లక్షల మందికే కూడా వస్తా రాదా అనేది ఇప్పుడు చర్చ. సో దీన్ని ఎట్లా అడ్జస్ట్ చేస్తారు? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకి ఎగ్గొట్టారనుకో మోసం చేసినట్లు అవుద్ది కదా. మరి వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేస్తారా చంద్రబాబు గారు? మరి వీళ్ళని డైరెక్ట్గా తల్లుల ఖాతాల్లోకి వేసేవాడు జగన్ గారు, మరి ఇప్పుడు ఈయన అట్లా చేస్తాడా, లేకపోతే ఇంకా వేరే స్కూల్ స్కూల్లో వాళ్ళు ఉంటాయి కదా వాళ్ళకి వేసి వేసానంటారా?
అంటే వాళ్ళకంటే గవర్నమెంట్ స్కూల్ కదా సార్, ఇప్పుడు గవర్నమెంట్ పిల్లల తల్లుల తల్లుల అకౌంట్లోనే వేయాలి
గవర్నమెంట్ స్కూల్ కూడా పిల్లల గవర్నమెంట్ స్కూల్స్కి అయితే కంపల్సరీగా, అంటే అంటే ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఇవ్వనని ఇంకెంతవరకు చెప్పలేదు కదా, చెప్పి ఒకవేళ వేసేటట్టయితే.
పిల్లలే. అవును, చెప్పలేదు.
సో ఇవన్నీ ఇష్యూస్ మెల్లగా సెటిల్ అవుతాయా, లేకపోతే ఈ నాలుగు నెలలు ఇట్లాగే డాట్ చేసి నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అని. యాక్చువల్గా అయితే లోకేష్ గారు అంతకుముందే చెప్పారు, ఈ ఏడాది వచ్చే ఏడాది చూస్తామని. సో అట్లా అయిపోయింది. ఇంక అన్నిటికంటే మించి మహిళా శక్తి, ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు చొప్పున దాదాపు రెండు కోట్ల మంది ఉన్నారంటారు.
అవును,
సో రెండు కోట్ల పది లక్షలు ఎంత అంటున్నారు కదా, సరే రెండు కోట్లు అనుకోండి, రెండు కోట్లలో కొంతమంది తీసేయండి, కోటిన్నర మందికైనా ఇవ్వాల్సి వస్తే ఎంత ఇవ్వాలి, పాతిక ముప్పై వేల కోట్లు ఇవ్వాల్సి వస్తుంది. మరి అసలు నువ్వు అసలు మెన్షనే చేయలేదు దాంట్లో, అసలు వాళ్ళకి ఎవరికైనా ఇస్తారా ఇవ్వరా అనేది కూడా చెప్పలే. సో ఇవన్నీ అది సూపర్ సిక్స్లో అదొక భాగం, అది ఇంప్లిమెంట్ చేయట్లా. ఇట్లా ఈ ఆరు స్కీముల విషయంలోనే ఇట్లా చేసేసరికి ఈ బడ్జెట్కి క్రెడిబిలిటీ తగ్గింది, విశ్వసనీయ వీళ్ళు చెప్పింది చేయరు అనేటువంటి ఒక అభిప్రాయం ఏర్పడింది. గతంలో జగన్ గారు ఏం చేశారు, ఇగో నేను అమ్మ ఒడి పదిహేను వేలు ఇగో ఇంత మొత్తం అవుతుందని లెక్కలేసి చూపించేశారు. అట్లాగే ఆసరా కింద ఇంత ఇస్తున్నాం. ఏ స్కీమ్ అయితే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారో ఆ స్కీముల పేరుతోటి బడ్జెట్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ కొన్నిట్లో ఏం చేశారు, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంటు లేదా ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంటు లేదా మహిళా అభివృద్ధి డిపార్ట్మెంటు వాళ్ళ కేటాయించిన డబ్బుల నుంచి కొంత అట్లా ఏదో కొంత చేసి అయినప్పుడు కూడా అట్లా కూడా ఇవ్వచ్చు, నేను ఇవ్వద్దని అంటలా. కానీ ఈ ఈ స్కీమ్కి ఇచ్చేది ఇంతే అని చెప్పిన తర్వాత ఇంకా ఆ బడ్జెట్ దాంట్లో బడ్జెట్లో పెట్టినా ఎంత పెట్టకపోతే ఎంత,
సూపర్ సిక్స్లో ఒకటి కూడా అమలు చేయలేనట్టుంది కదా సార్. పెన్షన్ పెన్షన్స్ కూడా లేదు మనకి.
అమలు అమలు చేసే పరిస్థితులు. పెన్షన్లు వెయ్యి హామీ నిలబెట్టుకున్నమాట వాస్తవం, దాన్ని మనం కాదనం.
ఆహా, కాదు సార్, ఇది అందులో కూడా యాభై యాభై ఏళ్ళకి పెన్షన్స్ ఇస్తా అన్నారు.
అయితే అది అది రెండో యాంగిల్. అది ఇదేమో వృద్ధాప్య పెన్షన్ కింద అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ గతంలో జగన్ గారు అరవై నాలుగు లక్షల మందికి ఇచ్చి ఇచ్చారు మూడు వేలు చొప్పున.
అవును, ఇచ్చారు అరవై.
అదే అరవై నాలుగు లక్షల మందికి ఈయన ఇస్తున్నానని చెప్పారు, కానీ అది వాస్తవం కాదు.
అవును
అవి ఇప్పుడే రెండు మూడు లక్షల మందికో లక్షన్నర మందికో కోత పడిందని అంటున్నారు, అదొక యాంగిల్. అయితే ఈ అరవై నాలుగు లక్షలకి నేనే ఇస్తున్నానని ఇప్పుడు ఆయన క్రెడిట్ కా క్రెడిట్ తన ఖాతాలో వేసుకుంటున్నారు, వేసుకుంటే వేసుకున్నారు. కానీ ఆయన చేసింది వన్ థౌజండ్ పెంచి ఇచ్చిన మాట వాస్తవం, అంతవరకు ఓకే.
అవును.
కానీ తగ్గిస్తున్నాం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. తర్వాత అయితే బీసీలకి అందరికీ, బీసీ మహిళలకి, బీసీలకి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తా అన్నారు, అది ఇవ్వాల. అదొకటే కాదు, వాలంటీర్లది వాలంటీర్లు ఏం చెప్పారు, ఐదు వేలు కాదు నేను పదివేలు ఇస్తానన్నారు.
పదివేలు అన్నారు.
ఇప్పుడేమంటున్నారు, అసలు వాలంటీర్లు ఎక్కడున్నారంటున్నారు. ఎంత మోసం అది, మోసం కదా.
అవును
ఇప్పుడు మోసం అంటే వాళ్ళ కోపం వస్తుంది, మళ్ళీ ఎట్లా వాళ్ళని అరెస్ట్ చేయాలి లేకపోతే ఏమైనా చేయాలి, ఇబ్బంది పెట్టాలని ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నా. కానీ మీరు చెప్పిందే కదా. ఇప్పుడు Pawan Kalyan గారు ఏం తేల్చేశారు, ఎక్కడున్నారు అసలు వాలంటీర్లు వ్యవస్థే లేదు కదా అంటున్నారు. అంటే ఎంతకంటే మరి ఇది పాపం కదా.
అవును సార్,
పై సనాతన ధర్మం అని ప్రచారం చేసిన ఆయన నోట్లోంచి ఇట్లాంటి అబద్ధాలు చెప్తే ఇంకా ఆయన ఈ ధర్మానికి ఏం విలువ ఇచ్చినట్లు, అది అర్థం చేసుకోవాలి.
అవును.
సో ఈ రకంగా బేసికల్గా చూసినప్పుడు అప్పుల గురించి అది ప్రప అది అంతకంటే పెద్ద జోకు అనండి, పెద్ద అబద్ధం అనండి, ఎట్లైనా కానీ. అప్పుల గురించి చంద్రబాబు గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసాడు జగను, యాక్చువల్గా అప్పులు అక్కడ దా తీసుకెళ్ళాడు అన్నారు. దాంట్లో ఆయన టైంలో చేసిన అప్పులు కూడా ఉంటాయి, కానీ నిజానికి పద్నాలుగు లక్షల కోట్ల కాదు కాదని నిజంగా అయ్యుంటే ఆయన బడ్జెట్లో పెట్టేవాడు కదా, ఇదిగో జగన్ వల్ల ఇన్ని లక్షల కోట్లు అన్యా అనవసరంగా అప్పులు పాలైపోయాం, చాలా నష్టపోతున్నామని చెప్పి ఉండేవాడు. అట్లా ఎక్కడ చెప్పలేకపోయారు. దానికి కారణం ఆరున్నర లక్షల కోట్లు లేకపోతే ఏడు లక్షల కోట్ల లోపు ఏడు లక్షల కోట్ల లోపు ఉన్నాయి అనుకుందాం.
ఆరున్నర లక్షలే సార్. అవును
మరి అంటే ఏడు లక్షల కోట్లు అబద్ధం చెప్పినట్టే కదా.
అవును
అది ఒక రూపాయి రెండు రూపాయలు అయితే అనుకోవచ్చు, ఏడు లక్షల కోట్లు ఎక్కడ భర్తీ చేయలేకపోయారు కదా.
అవును.
అక్కడ వచ్చింది ఇక్కడ వచ్చింది అబద్ధం అబద్ధం అక్కడికే స్ప్రెడ్ చేసేసరికి వాళ్ళకి ప్రాణం మీదకి వచ్చింది. సో అట్లాంటి అబద్ధాలు చెప్పారన్న విషయం ఈ బడ్జెట్ వాళ్ళే ఓపెన్గా ఒప్పుకున్నట్టు అయిందనమాట.
ఓకే.
వాళ్ళ వాళ్ళ తప్పుదాన్ని వాళ్ళే రుజువు చేసుకున్నారు, ఇంక వేరే వాళ్ళకి అవకాశం లేకుండా. సో అట్లాగే ఈ ఇవన్నీ ఇట్లా చూసుకుంటూ పోతే బడ్జెట్కి ఉన్న విలువ తగ్గించారు, ఆ బడ్జెట్కి ఉన్న ప్రామాణికతను తగ్గించారు. సూపర్ సిక్స్ ఎలక్షన్ మేనిఫెస్టోలో అంటేనే జ చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తారు, లేకపోతే వాటిని అమలు చేయరు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే విమర్శలు చేస్తుంటారు కదా. ఇప్పుడు నిన్న జగన్ గారు చేశారు, లేదా ప్రత్యర్థులు చేస్తుంటారు గత ఆయన ఇరవై పాతికేళ్ల దీంట్లో రాజకీయ అనుభవంలో.
అవును.
దాన్ని మరోసారి ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు ఆయన. అవును ఆయన ఎట్లా చేస్తారేమో అనేటువంటి ఒక అభిప్రాయం కలిగించడం ద్వారా అటు ఎలక్షన్ మేనిఫెస్టోని ఫుల్ఫిల్ చేయలేరు, ఇటు బడ్జెట్లో చెప్పినవి చేయలేకపోయారు. సో అందువల్ల ఇది గొప్ప బడ్జెట్ అని ఈనాడు ఆంధ్రజ్యోతి రాయలేకపోయినాయి.
అవును.
ఎందుకు? వాళ్ళకి అక్కడ సరుకు కనపడలా, వాళ్ళకి తెలుసు వాస్తవం ఏంటో. జగన్ గారి మీద ఎంత పచ్చి బూతులు రాశారో, పచ్చి అబద్ధాలు రాశారన్న సంగతి బయట జనానికి చెప్పకపోయినా వాళ్ళ ఆత్మకు తెలుసు కదా, మోసం చేశాం మనం అనే సంగతి వాళ్ళకి అప్పుడు తెలుసు, ఇప్పుడు కూడా అర్థమైపోయింది.
అవును.
అందుకనే ఉపన్యాసంలో ఏదో పునర్నిర్మాణానికి పునాది అని పెట్టి హెడ్డింగ్ పెట్టి జగన్ పాలనలో అంటే చీకట్లు అనుకున్నాయంట, వీళ్ళు వచ్చి రాగానే వే వేగు చుక్క వచ్చిందని ఈనాడు వాళ్ళు రాస్తారు. ఏంటి వేగు చుక్క అంటే సూపర్ సిక్స్ ఎగ్గొట్టడమా?
అదే.
ఆయనేమో పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, ఊళ్ళు ప్రతి ఊళ్ళోనూ బిల్డింగులు, రైతు భరోసా కేంద్రాలని, గ్రామ సచివాలయం కడితేనేమో అవి చీకట్లంట.
ప్రైవేటైజేషన్.
వెలు వచ్చి ఇప్పుడు ఈయన వచ్చేమో అవి వాటికి ఏమి కేటాయించారు, ఒక అమరావతికి కేటాయించుకున్నారు, మనం దాన్నే తప్పు పట్టక్కర్లా. అదొకటే వెలుగు అయిపోతే మరి ఇన్ని చోట్ల రాష్ట్రం అంతా బిల్డింగ్లు కట్టిన ఆయన ఏమనాలి, పోర్టులు కట్టిన ఆయన ఏమనాలి? మరి పోర్టుల సంగతి ఏం చేశారు? బడ్జెట్లో ఎక్కడ ఎందుకు డబ్బు కేటాయించలా? మరి ప్రైవేటు పదిహేడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయింది గవర్నమెంట్ పరంగా తీసుకొస్తే ఈయన ప్రైవేట్ పరంగా చేస్తున్నారు కదా, వచ్చిన సీట్లను కూడా వదులుకుంటున్నారు కదా. సో ఇవన్నీ చూసిన తర్వాత బడ్జెట్ ఏదో పెట్టాలి కాబట్టి ఇప్పటికే లేట్ అయిపోయింది, అందరూ ఎద్దేవా చేస్తున్నారు కాబట్టి పెట్టినట్టు ఉంది తప్పితే దీనికేం ప్రామాణికత కనిపించడం లేదు, హామీలు అమలు చేస్తున్న బడ్జెట్గా ఇది కనిపించడం లేదు.